Hi hello friends, welcome back to our YouTube channel Gowthami Abhiruchulu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. మనకు సమ్మర్ సీజన్ వచ్చింది అంటే మ్యాంగోస్తో రకరకాల రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. మరి ఈరోజు నేను మామిడికాయ తురుము పచ్చడిని సింపుల్ అండ్ క్విక్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను షేర్ చేసే న్యూ రెసిపీస్ నోటిఫికేషన్ వస్తుంది, అన్నింటినీ కూడా విజిట్ చేయొచ్చు. ఇక ప్రిపరేషన్ చూద్దాం, వచ్చేసేయండి. ఇక్కడ నేను 1 kg పచ్చి మామిడికాయలను శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా తుడిచి తీసుకున్నాను. ఈ పచ్చడికి తడిగా ఉంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది కాబట్టి క్లీన్గా తుడిచి తీసుకుంటే మంచిది. ఇప్పుడు మామిడికాయలకు ఉన్న తొటిమెలను కట్ చేసి పీలర్ సహాయంతో పొట్టునంతటిని రిమూవ్ చేద్దాము. చూడండి, ఇలాగా మిగిలిన అన్ని మామిడికాయలను కూడా రిమూవ్ చేసుకున్న తర్వాత మీడియం సైజ్ హోల్స్ ఉన్న స్లైసర్తో తురుముకుందాము. చూడండి, ఈ విధంగా ముట్టి వరకు తురుముకుని మిగిలిన అన్నింటినీ ఇలా తురిమి రెడీ చేశాక కొలత తీసుకుందాం. నాకైతే 5 మ్యాంగోస్కి 3 కప్స్ మామిడి తురుము అయిందండి. దీనిని పక్కన ఉంచుదాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆవాలను యాడ్ చేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ మెంతులు అండ్ 1 స్పూన్ జీలకర్రను వేసి లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు దోరగా చిటపట వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసి మెత్తగా మిక్స్ పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది. మరలా స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో 3 కప్స్ మామిడి తురుముకు మనం ఫస్ట్ ఏ కప్పుతో అయితే మామిడి తురుము మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్ ఆయిల్ని తీసుకుంటున్నానండి. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే 6 to 7 ఎండుమిర్చి, కచ్చాపచ్చగా దంచిన 10 వెల్లుల్లిపాయలను యాడ్ చేసి వీటన్నింటినీ దోరగా వేపుకుందాం. ఇందులోనే హాఫ్ కప్ కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసి మరలా ఓసారి ఫ్రై చేసి స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేసి చూడండి, ఈ స్టేజ్లో స్పైసీకి తగ్గట్టు 3 స్పూన్స్ కారం వేస్తున్నాను. అండ్ అలాగే ఫస్ట్ మనము వేపి మిక్స్ పట్టి ఉంచుకున్న ఆవపిండి 1.5 స్పూన్ మాత్రం యాడ్ చేస్తున్నాను. ఈ ఆవపిండిని ఎక్కువగా వేస్తే చేదొస్తుందని గుర్తుంచుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఓసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మామిడికాయల తురుమును వేసి ఓసారి కలిపి చివరగా టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి ఈవెన్గా కలుపుకుంటే ఎమ్మి ఎమ్మి మామిడికాయల తురుము పచ్చడి రెడీ అండి. ఈ పచ్చడి నెల రోజుల పాటైనా కూడా నిల్వ ఉంటుంది. మరి మీకు నచ్చిందా? అయితే తప్పకుండా మ్యాంగో సీజన్లో తప్పనిసరిగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. ఈ పచ్చడి అంతటినీ జాడీలోకి యాడ్ చేసుకున్న తర్వాత ప్యాన్లో మిగిలిన పచ్చడిలో కాస్త రైస్ వేసి కలుపుకొని తింటుంటే ఆహా, పుల్ల పుల్లని కారంగా అద్భుతంగా ఉందండి. అంతేనండి. చూసారుగా ఫ్రెండ్స్, నా రెసిపీస్ మీకు నచ్చాయా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని న్యూ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.